ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 22వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ బహుళ పాడ్యమి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:48 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 347. ఈరోజు 347వ రోజు 347వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 48వ రోజు 95వ పద్యాన్ని 96వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 95వ పద్యం. సరసుని మానసంబు సరసజ్ఞుడెరుంగును ముష్కరాధముండెరిగి గ్రహించువాడే కొలనేక నిసము గాగదుర్దురం బరయగ నేర్చుటెట్లు వికచాబ్దమరందరసైక సౌరభోత్కరము మిళింద ముందు క్రియ దాశరథి కరుణాపయోనిధి. ఈ 95వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. శ్రీరామచంద్ర ప్రభు రసజ్ఞుని మనస్సును రసజ్ఞుడే గ్రహింపగలడు. కొలనులో నివసించే కప్ప ఆ కొలనులోని కమలము యొక్క తేనె గ్రహించనట్లే మూఢుడైన నీచుడు రసజ్ఞుడు ఊహ తెలుసుకోలేడు. ఇక ఇప్పుడు 96వ పద్యం పాడుకుని దాని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. 96వ పద్యం. నోచిన తండ్రికి తనోభవుడొక్కడే చాలు, మేటి చేజాచని వాడు వేరొకడు చాచిన లేదని కిచ్చువాడు వేరొకడు చాచిన లేదనకిచ్చువాడు, నోరాచి నిజంబుగాని పలుకనివాడు, రణంబులోన మేందాచనివాడు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ 96వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. ఓ దశరథ రామ, తల్లిదండ్రుల పూర్వజన్మ పుణ్యముల వలన ఎవరినీ యాచించకుండా అసత్యము పలకకుండా ఉండే ఒక పుత్రుడు పుట్టినచో తల్లిదండ్రులకే నీలా పేరు తేగలడు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈ 95, 96 పద్యములకు తాత్పర్యములను మా బావగారు కీర్తిశేషులు శ్రీ ఈమని నృసింహ ప్రసాద్ గారు అందించడం జరిగింది. వారికి నమస్కారాలు. ఈనాటి పద్యపఠనం ఇంతటితో ముగిద్దాం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం, సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.